నమస్తే, welcome to NSTV. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా కేంద్రంలోని దేవునిపల్లి వద్ద గల హోలియా దాసరి నగర కాలనీలో ఓ ఇంట్లో వ్యభిచారం నిర్వహిస్తున్న ఇంటి వద్ద దేవునిపల్లి పోలీసులు దాడులని నిర్వహించారు. ఆ ఇంట్లో ఉన్న ఐదుగురు మహిళలను అదుపులోకి తీసుకున్న పోలీసులు వారిని విచారించి నిర్వాహకురాలితో పాటు మరో ఇద్దరిని పట్టుకున్నారు. ఐదుగురు మహిళలను సఖీ కేంద్రానికి తరలించారు. వ్యభిచార కేంద్రం నిర్వాహకురాలితో పాటు మరో ఇద్దరిని ఇలా ఎంతమంది ఉన్నారనే దానిపై విచారణ చేస్తున్నారు. తొలుత వీరిని పిల్లలను ఎత్తుకెళ్లే ముఠాగా కాలనీ వాసులు భావించారు.
ఉన్నాడు కదా.